మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం నుండి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక గిరిజన ప్రాంతంలోనే రహదారి సౌకర్యం లేకపోవడంతో ఆ గిరిజన ప్రజలు ఎంత ఇబ్బంది పడతారనేది డోలు మోతతో ఆ జ్వరం పడుతున్న వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు హాస్పిటల్ జాయిన్ చేసుకునే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కొమరాడ మండలం పాలేయం పంచాయతీ కుస్తూరు గ్రామం అనే ఉందండి కొండపైన. ఆ కుస్తూరు గ్రామంలో సుమారు 42 గిరిజన కుటుంబాలు జీవిస్తున్నాయి. గత శుక్రవారం నుండి తాడింగి సురేష్ అనే వ్యక్తి 20-31 సంవత్సరాలు ఆయనకి ఆరోగ్యం బాగులేకపోవడంతో రాత్రి తీవ్రంగా మాట్లాడకపోవడం, విపరీతమైన కాలు చేతులు ఓపు వచ్చడంతో ఈరోజు ఉదయం సోమవారం తెల్లవారి 11 గంటల ప్రాంతంలో డోలు మొత్తం సుమారు కిలోమీటర్న్నర మోసుకొని వచ్చి కిందని పోతరగూడ గ్రామ సమీపంలో ఉండి అక్కడి నుండి ఆటో పైన వాళ్ళ పిన్ని, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ పెద్దమ్మ, ఆ ఊరు గ్రామానికి సంబంధించిన చిన్నారావు, మోహన్ రావు, భాస్కర్ రావు, సింహాచలం వీళ్ళందరూ కలిపి మోసుకొని వచ్చి ఆటో పైన కురపాం అంటే మాదిరింగ హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా ఆయన మాట రాకపోవడం వల్ల, సీరియస్ ఉండడం వల్ల కురపాం హాస్పిటల్ జాయిన్ చేశారు. కురపాం హాస్పిటల్ నుండి పార్వతీపురం జిల్లా కేంద్ర హాస్పిటల్కి జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఐసీయూలో ఉన్నారు. అయితే మేము అనేది ఏంటంటే ఈరోజు కుస్తూరు కురపాంకి 5, 6, 10 కిలోమీటర్ల దూరం ఉన్న కుస్తూరు గ్రామం, కురపాం నియోజకవర్గానికి ఉన్న కుస్తూరు గ్రామానికి రహదారి సౌకర్యం లేకపోవడం చాలా అన్యాయం. గతంలో నిధులు మంజూరు అయ్యేవి అని చెప్పి ఐటీడీఏ అధికారులు 3 సార్లు చెప్పారు. నిధులు మంజూరు అయ్యి రోడ్డు వేస్తామన్నారు. మేము స్వయంగా కొమరాడ ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళేటప్పుడు కూడా నిధులు మంజూరు అయ్యేవి పనిచేస్తామన్నారు. ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది, పనిచేస్తాము, నిధులు మంజూరైన తప్ప రోడ్డుకి లేరు, రహదారి సౌకర్యం కల్పించిన పరిస్థితి ఉంది. ఈరోజు ఐటీడీఏ చూస్తే కోట్లాది డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. ఈరోజు మన మన్యం జిల్లా మంత్రి గారు సంధ్యారాణి మేడం గారు మాట్లాడితే అన్ని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యాలు కల్పిస్తున్నాం, గిరిజనులకి ఎటువంటి ఇబ్బంది లేదు, వైద్యం పూర్తిగా అందుతుంది అనేది చెప్తున్న సందర్భంలో ఈరోజు కుస్తూరు పరిస్థితి చూస్తే డోలు మొత్తం వచ్చే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్ని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పిస్తాం, డోలీ మోత లేకుండా చేస్తామని చెప్పి సాలూరు ప్రాంతంలో పర్యటన చేసిన సందర్భంలో చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు కూడా డోలు మోతలు వేసే డోలు మోతలతో జ్వరం పడుతున్న వాళ్ళు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రాంతాలన్నింటికి రహదారి సౌకర్యాలు కల్పించాలని చెప్పి కోరుతున్నాం. ఈ కుస్తూరు గ్రామానికి కూడా రహదారి సౌకర్యం కల్పించి అక్కడ ఉన్న గిరిజనులకి మెరుగైన వైద్యం అందే విధంగా, అలాగే వైద్యము విద్య అందే విధంగా ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి, ఐటీడీఏ అధికారులకి డిమాండ్ చేస్తాం.